శ్రీనివాసరెడ్డి రెడ్డి పార్టీ మార్పుపై జగన్ స్పందించారు పార్టీలో సీనియర్ లీడర్ అనేవారు లేరన్నారు పార్టీ నుంచి పోయే పోతే పోనీ అని అన్నారు లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతారని ప్రజల కోసం పుడతారని పుట్టే ఓటు ఎవరిని అయినా కాల్చేస్తుందని ఆయన తెలిపారు ఎవరు అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సిందేనంటే కనుక ఎప్పుడైనా కూడా గుర్తు గుర్తుపెట్టుకో లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు మీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా లీడర్ ఎప్పుడూ ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలైనప్పుడు వీళ్ళ మోసాల నుంచి అది కోపం అయినప్పుడు ప్రజల్లోకి ఆ కోపం నుంచి పొట్టి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తారు ఎవరైనా కూడా అధికార పార్టీ లేకి ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటు